ఓం నమ శివాయ. వినయశీలుని చూచి, నాయన నీవు అడిగింది సాంఖ్యయోగం గురించి మరియు యోగశాస్త్రం గురించి రెండే తేడా, రెండు తేడాలు ఒకటే, ఒకటి మాత్రమే పతాంజలి మహర్షి మరలా ఆయన జ్ఞాన దృష్టితో తెలుసుకున్నటువంటి విషయం అది. అంటే ఈశ్వరుడే సర్వానికి మూలం. భగవద్గీతలో అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ వై వైష్ణవాంశుడు, మహావిష్ణు అవతారం. కానీ ఆయన ఏం చెప్తున్నాడు? ఈశ్వరుడే సృష్టికర్త, సర్వ సృష్టికర్తలు ఈశ్వరుడే నిండి ఉన్నాడు. సృష్టి అంతా జీవసు జీవసు జీవరూపమై ఉన్నటువంటి ఈశ్వరుడే సర్వశక్తివంతుడు, సర్వాంతర్యామి ఇలా చెప్పాడు ఆయన. అందుకే అంటాడు, సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం వినశ్యత్వ వినశ్యంతి యః పశ్చన పశ్యతి అంటాడు. సమం సర్వేషు అంటే సర్వభూతజాలాలు, సర్వ జీవాలైతే జీవం కలిగి ఏదైతే ఉందో, చెట్టు కానీ మొక్క కానీ జీ ప్రతి సూక్ష్మజీవులు కానీ మొదలుకొని మహా పెద్ద పెద్ద జంతువుల వరకు ఏవి మానవులు అన్నీ కూడా ఆయనే ఉన్నాడు. ఆయన తిష్ట వేసి ఉన్నాడు, ఆయన లోపల ఉన్నాడు. ఆయన ఉంటేనే అవి కదులుతాయి. ఆయన అక్కడి నుంచి వెళ్ళాడు అనుకో బయటికి, అవన్నీ నిర్జీవంగా పడిపోతాయి. ఆ తర్వాత వాటిని ఖననం చేయాల్సిందే. మనుషులైనా అంతే. కాబట్టి పుట్టిన ప్రతి జీవి గిట్టక మానదు అని జాతస్య ధ్రువం మరణం అని పరమాత్మ చెప్పాడు. కనుక ఈ భూమి మీద ఏది జన్మించినా మరణించాల్సిందే. రాక్షసులు చాలా కాలం దీర్ఘాయుషుగా బతకాలని అనేక ప్రయత్నాలు, తపస్సులు అనేక చేశారు. కానీ అవి ఏమి కుదరలేదు. ఎందుకంటే విధి అనేది చాలా బలీయమైంది. విధి యొక్క గొప్పతనం ఏమంటే కాలస్వరూపం. కాలస్వరూపంలో ప్రతిదీ అది లెక్కించుకుంటూ పోతూ ఉంటుంది. అంటే ఇంతమంది జనాభా ఉన్నారు కదా, ఎవరిని లెక్కించుకుంటుంది లేదు అని అనుకుంటారు అనేక మంది అవివేకులు. ఎవరిని లెక్కించుకుంటారు, ఎవరిని లెక్కించుకోరని మనం, ఇది ఒక అజ్ఞానమైన స్థితి. ఎందుకంటే ఆ శక్తి ఏదో లోపల ఉంది, మనలో ఉంది. మరి మనం చేసేది అది గుర్తించడం లేదా, అది లెక్క పెట్టడం లేదా, అది రాసుకోవడం లేదా? లోపల అన్నీ కూడా లోపల అంతా లేచింది మొదలు పడుకునే వరకు మనం ఏం చేస్తున్నామో, మన మన ప్రవర్తన ఎలా ఉందో, మన మాటలు ఎలా ఉందో, మన ఆలోచన ఎలా ఉందో అన్నిటినీ ఒక్క అక్షరం పొల్లు పోకుండా సమానంగా రాసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది అంతా కూడా లెక్కలు వేసుకుంటూ ఆ లెక్కల ప్రకారం ఈ ఆ లెక్కను అనుసరించి వాళ్ళ జీవితాన్ని నడిపిస్తూ ఉంటుంది. కనుక మనం ఈ త్రివిధ రకాలైనటువంటి కర్మలను సంచిత కర్మలు అన్నాం. సంచిత కర్మలు అంటే కూడా పెట్టుకునేటివి. సో అవి అనుభవించేసాం, అది ఎప్పుడో అనుభవించేసాం. పుట్టిన పదహారేళ్ళ లోపలనే సంచిత కర్మలు అనుభవిస్తారు. ఆ తర్వాత ప్రారబ్ధ కర్మలు ప్రారంభమవుతాయి. అంటే నువ్వు పుట్టిన పదహారు సంవత్సరాల లోపల చేసినటువంటి ఇంకా ఏ కర్మలు అయితే ఉన్నాయో అది ప్రారాబ్ధంగా మారుతుంది. ఈ ప్రారాబ్ధాన్ని అనుభవిస్తూ ఉండడం వల్ల మనకు ఇకనైనా జ్ఞానవంతంగా మంచి పనులు చేసి మంచివారిగా ఉండి మంచి కర్మలు చేయాలి అంటే సంచిత కర్మలు తర్వాత ప్రారబ్ధ కర్మలు, ప్రారబ్ధ తర్వాత ఆగామి కర్మలు. ఈ ఆగామి కర్మలను నివారించడం మాత్రమే మన చేతుల్లో ఉంది అని ప్రతి ఒక్క వ్యక్తి గ్రహించాలి. ఇది యోగులకు కాదు, మానవులకు. మానవ యోగులు అంటే ఎవరో కాదు, వాళ్ళు కూడా మానవులే. ఋషులు ఎవరో కాదు, వాళ్ళు మానవులే. అందరూ మానవులుగా పుట్టిన వారే. కానీ తెలుసుకున్నవాడు తప్పించుకుంటాడు, తెలుసుకోలేని వాడు మునిగిపోతాడు అనేది సత్యం. కనుక ఆగామి కర్మలను నిరోధించాలి అంటే మన ప్రవర్తన ఇప్పటి నుంచే ఉండాలి. మనం అనేక మార్లు చెప్తూనే ఉన్నాం, కానీ మరలా మరలా చెప్తూ చెప్పుకోవడం వలన వారికి మర్చిపోయిన వారికి గుర్తు చేస్తున్నట్లు అనిపిస్తుంది. మనం గుర్తు చే మనం ఆచరించాలి, వారిని కూడా ఆచరింపచేయాలి అంటే మనం ఆచరిస్తుంటే నిత్యం మనసులో ఉంటుంది, మనలో ఉండింది కాబట్టి వారికి గుర్తు చేయాలనేటువంటి బాధ్యత మంది. అంటే మీ జ్ఞానం పొందిన వారుగా మన బాధ్యత. నిద్ర లేచింది మొదలు మరలా పడుకునేంత వరకు యొక్క మాటలు, చేతలు, ఆలోచనలు సమాంతరంగా ఉంచుకోండి. మాటలు ఒకటి, ఆలోచన లోపల ఒకటి, చేతలు ఒకటి, ఇలా ఉంటేనే అస్తవ్యస్తమైన జీవితం తయారవుతుంది. మొట్టమొదట అసత్య దోషం అంటకూడదు, అబద్ధాలు చెప్పనే కూడదు. చెప్తే జీవితం తలకిందులైపోతుంది. కష్టాలు కొని తెచ్చుకునే వారంతా కూడా ఎక్కువ అబద్ధాలు చెప్తున్న వారే. ఆ సత్యాన్ని కప్పిపుచ్చడానికి వెయ్యి అబద్ధాలు ఆడాలి, వెయ్యి అసత్యాలు చేయాలి. మన జీవితాన్ని శాసిస్తుంది. చివరి వరకు ఇలాగే అనుభవించి మంచివైతే ఆనందం అనుభవిస్తాం, లేదు అంటే దుఃఖసాగరంలో మునిగి తేలుతూ ఈ జీవితం ఎందుకురా దేవుడా అని బాధపడేలాగా చేసేస్తుంది. అది విధి. విధి బలీయమైన ధర్మరాజు అంటాడు. అయ్యా నీకు ఇన్ని ధర్మాలు తెలిసి జూదమాడావు అంటే విధి బలి అంటాడు. సకల ధర్మాలు తెలిసిన వాడు జాతి శత్రువు ఇక్కడ చేశాడు అంటే విధి. ఇంకా మనం మరలా వివరించుకుందామని చెప్పి సత్యనిష్ఠుడు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.